ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ప్రజలకి కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అందించింది. నదుల అనుసంధానంలో భాగంగా మొదటి విడతలో గోదావరి నుంచి కావేరికి జలాలు తీసుకెళ్లేందుకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్తో ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్లు కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన ప్రణాళిక, దానిపైన డిపిఆర్ తయారు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం జల సంఘాన్ని ఆదేశించింది. గోదావరిలో ప్రతి సంవత్సరం రెండు వేల పైగా టీఎంసీల వరద సముద్రంలో కలుస్తూ ఉంది. కృష్ణానదిలో ఒక సంవత్సరం వస్తే వరద, ఒక సంవత్సరం వరద రావడం లేదు. శ్రీశైలం నిండడం లేదు, నాగార్జున సాగర్కి నీరు లేదు, పులిచింతల ప్రాజెక్టుగా వాటర్ రాదు. ఈ మూడు ప్రాజెక్టులకి నీరు వస్తే ఇక పండగ, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలియడం లేదు. ఇక కావేరీ నది పది సంవత్సరాలకు ఒకసారి బెంగళూరు, చెన్నైలో తాగునీరు కూడా అందించే పరిస్థితిలో కావేరీ నది లేదు. ముందుగా ఎప్పటి నుంచో దేశంలో నదుల అనుసంధానం చర్చ జరుగుతూనే ఉంది, ఉత్తరాది నదులను దక్షిణాదికి తరలించాలని. ఇక గంగా నదిని తీసుకొచ్చి కావేరీలో కలపడం అది అయితే సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. కానీ గోదావరి జలాలు అయితే మాత్రం కావేరీ నదికి తీసుకువెళ్ళడం సులభమైన ప్రక్రియ, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో కూడా పూర్తి చేయవచ్చు. ఇప్పటికే గోదావరి జలాలు కృష్ణా నదిలో కలిశాయి, నదుల అనుసంధానం. ఇంకా ఆ మొత్తాన్ని పెద్ద ఎత్తున పెంచి గోదావరి నుంచి ప్రతిరోజు నాలుగు టీఎంసీలు కృష్ణా నదికి అమరావతికి ఎగువ భాగంలో ఒక బ్యారేజీ నిర్మించడం ద్వారా అక్కడ కలిపి అక్కడి నుంచి నాగార్జున సాగర్ కుడి కాలువకి ఎనభై టీఎంసీలు సప్లై చేయడంతో పాటు వినుకొండ మండలం బొల్లాపల్లిలో ఒక పెద్ద రిజర్వాయర్ ముప్పై టీఎంసీల కెపాసిటీతో రిజర్వాయర్ నిర్మించి అక్కడి నుంచి కరువు ప్రాంతమైన ప్రకాశం జిల్లా మీదుగా, నెల్లూరు మీదుగా మద్రాసు కావేరీలో కలిపే ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్లు సిద్ధం చేశారు. ఇప్పటికే ఉన్న రిజర్వాయర్లు, కెనాల్స్ ఎక్కువ భాగం వాడుకోవడం ద్వారా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో కేవలం ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితోనే గోదావరి జలాలు కావేరీకి తీసుకెళ్లే ప్రణాళికపై కేంద్ర జల సంఘం త్వరలో డిపిఆర్ సిద్ధం చేయబోతా ఉంది. రాబోయే ఎనిమిది నెలల్లోనే దీనికి సంబంధించి పనులు కూడా ప్రారంభించేందుకు కేంద్రం సిద్ధమవుతోంది. గోదావరి జలాలు కృష్ణా, పెన్నా దాటుకుంటూ కావేరీలో కలపడంపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.